ఏమండోయ్, మాఘమాసము ఆఖరి శనివారం అవటం వలన మన కోనసీమ తిరుపతి అయినటువంటి వాడపల్లిలో ఈరోజు భక్తులు తండోపతండాలుగా తరలి వచ్చారండి. లక్షల్లో తరలి వచ్చారండి. అసలు ఇసుకేస్తే రాళ్ళంత భక్తులు వచ్చారండి బాబు. ఒక్కసారి మీరు చూడండి ఆ భక్తుల భక్తి పారవస్యము, ఆ గోవిందనామాలు. అసలు చూడటానికి రెండు కళ్ళు చాలేదండి, అంత బాగుందండి. చెప్పటానికి మాటలే రావట్లేదు, అంత చక్కగా ఉంది. ఆ విఠలాక్షుడు ఆ భక్తుల యొక్క కోరికలను తీర్చడానికి కదిలి వచ్చేటట్టుగా, ఆ పరంధాముడు వాళ్ళ యొక్క బాధలను రూపుమాపటానికి కదిలి వచ్చేటట్టుగా గోవిందా గోవిందా అంటూ ఆ భక్తులు చేసే ఆర్తనాదాలకు నిజంగా ఆ ఎర్రచందన వృక్షంలో నిలిచి ఉన్నటువంటి ఆ ఎర్రచంద్రమూర్తి శంకు చక్ర గదాధారి అయి కదిలి వచ్చేటట్టుగా ఉంది కదండి వాళ్ళ నామస్మరణ. అసలు చూడండి ఎంత బంధు భక్తులో బాబోయ్, ఎంత భక్తి పారవస్యమో.
7 వారాల వ్రతానికి వచ్చి 7 జన్మల పుణ్యం.
7 శనివారాలు 7 ప్రదక్షిణాలు ఆ స్వామికి చేస్తూ తమ కోరికలను, కష్టాలను, బాధలను తీర్చమని చెప్పి ఆ పరంధాముణ్ణి వేడుకుంటూ, ఆ భూలోకనాథుణ్ణి వేడుకుంటూ, ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఆ భక్తులు చేసే ఆ ప్రదక్షిణాలను కల్లారా చూస్తే, తన్వారా వింటే ఆ గోవిందనామాలను జన్మ ధన్యమండి బాబు. ఒక్కసారి మీరు చూడండి ఎంత బాగా చేస్తున్నారు.
గోవిందా గోవిందా అని, గోవిందా గోవిందా అని మీరు పలకండి. ఎందుకంటే ఆ గోవిందలోనే, ఆ గోవిందనామంలోనే ఆ భక్తుల యొక్క ఆర్తి ఇక్కడ ఉంది. ఆ భక్తుల యొక్క ఆర్తిని ఆ స్వామి వింటాడంటండి. కావున మీరు కూడా గోవిందా అని పలుకుతూ ఆ యొక్క ఎర్రచంద్రపక్షంలో శంకు చక్ర గదాధారి అయి వెలిసినటువంటి శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని ఒక్కసారి మనసారా ధ్యానిస్తూ ఆ భక్తులను చూడండి. ఎంత కష్ట నష్టాలను ఓర్చి ఎంతో సుదూర ప్రాంతాల నుంచి తరలివచ్చిన ఆ భక్తులు నిజంగా 7 శనివారాలు 7 ప్రదక్షిణాలు చేస్తుంటే జన్మ ధన్యమవుతుందండి. అటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని మీకు చూపిద్దామని తీసుకొచ్చానండి. ఒక్కసారి చూడండి. గోవిందా గోవిందా.
శ్రీపాదమే శరణు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ హరి హరి. కమలాపతి ముఖ కమలా కమల కమల.